అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సదానా భోజనాలు మనమైతే చేద్దాం నిమ్మలంగా. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి TATA INDICA 2015, second car వచ్చేసి HUNDAI I10 2008. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ రేటులో పెడతాం, ఓకేనా? ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి TATA INDICA EV2 model 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 2026 9th month వరకు పొల్యూషన్ ఉంది. బట్ with new music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, but 90,000 kilometers reading తిరిగింది. రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ మొత్తం చేయించినారన్న. టైమింగ్ బెల్ట్ అది ఇది మొత్తం టోటల్ వర్క్స్ డన్. ఎటువంటి రిపేర్ లేదు. మైనర్గా ఒక 1000 రూపీస్ది ఎలక్ట్రికల్ వర్క్ అదొకటి ఉంది, అదొకటి చేయించుకోవాలి. Minor repair, but total everything good condition. Diesel variant, good engine, good mileage అంటున్నారు. TATA INDICA EV2 TDI engine. Location వచ్చేసి హైదరాబాద్ లోకల్, ఓకేనా? 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే everything good condition, diesel variant. దీని ప్రైస్ 78,000 చెప్పినారు. మనమైతే 69,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. 69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. చాలా తక్కువ రేట్ అన్న. 15 model TATA INDICA EV2, but one year insurance ఉంది, ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో, ఓకేనా? కార్ ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్, చాలా తక్కువలో ఉంది, మిస్ చేసుకోకండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna 1.2 model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, but reading వచ్చేసి 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Car everything good condition. దీని ప్రైస్ వచ్చేసి 130 అన్నారు, 125 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,13,000, 1,13,000. చాలా తక్కువ అన్న. యాక్చువల్ అయితే మార్కెట్ 2008 అంటే 1,30,000, 1,35,000 ఉంటుంది. అటువంటి మనం ఓన్లీ ఎంత, 1,13,000 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి ఫైనల్ చేసి తీసేసుకోండి. హైదరాబాద్ లొకేషన్. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 85,000 రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. పెట్రోల్ వేరియంట్, సెకండ్ ఓనర్, ఓకేనా? లొకేషన్ హైదరాబాద్. సీరియల్ నెంబర్ 2 ఇది i10. Serial number 1 వచ్చేసి ఏ బండి? సీరియల్ నెంబర్ 1 వచ్చేసి టాటా ఇండికా, ఓకేనా? బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది, ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్ ఉంటా. Right, best of luck.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్.